హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈ తుఫాను ఎఫెక్ట్ వచ్చినప్పటి నుంచి, అంటే ఏదైతే ఈ తుఫాను వచ్చిందో అప్పటి నుంచి చాలా రకాలుగా బయట అసలు ఫీల్డ్ల మీద తిరుగుతుంటే ఒక్కొక్క ఫీల్డ్ అయితే చూడలేకుండా ఉందండి. సో ఒకసారి ఈ ఫీల్డ్ని కూడా ఒకసారి అండి, సో ఏ విధంగా ఉందో. సో మొత్తం కూడా పండాకు వచ్చేసి రాల్చుకుంటుంది చూడండి, ఆకులు అనేవి ఏ విధంగా రాలిపోతూ ఉన్నాయో. సో మొత్తం చివరి దగ్గర దగ్గర కొస వరకు కూడా ఈ విధంగా పండాకు సమస్య కూడా వస్తుంది. సో పెద్ద పెద్ద మందులు ఇప్పుడు దీనిపైన ఆల్రెడీ నేను అసర్బో కూడా స్ప్రే చేయించడం జరిగింది. అయినా కానీ ఈ పండాకు సమస్యను ఇంకా క్లీన్ అయితే కావట్లేదు. అసలు అసర్బో కొడితే ఖచ్చితంగా మనకు ఈ పండాకు సమస్య క్లీన్ అవ్వాలి, కానీ అది కొట్టినా కానీ ఇప్పటికైతే ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. సో ఇవాళకి అది కొట్టి మూడు రోజులు. సో తుఫాన్ నుంచి ఇవాళకి బయటపడి మనం ఐదు ఆరు రోజులు అవుతుంది. సో చూసుకున్నట్లయితే మొత్తం పండాకు సమస్య అయితే చాలా తీవ్రంగా పీడిస్తుంది. సో చాలామంది రైతులు, ఒక్క రైతని కాదు, సో చాలామంది రైతులకు. సో చూడండి ఏ విధంగా మొత్తం ఆకులన్నీ రాలిపోతూ ఉందో. సో చాలా యాక్టివ్గా ఉంది ఈ తోట అసలు ఈ యొక్క తుఫాన్ రాకముందు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ విధంగా అసలు ముఖం వాడ్చుకున్నట్టుగా కనబడతా ఉంది, అసలు నిండుగా అనేది కనబడతలేదు తోట. సో మనకు ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే వానకు ముందు చూసుకుంటే చాలా అద్భుతంగా కనబడే తోట ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇలా కనబడతా ఉంది. సో పండాకు సమస్య అయితే చాలా తీవ్రంగా ఉందండి. సో చాలామంది రైతులను అయితే బాధిస్తూ ఉంది. సో మీ ఏరియాలో మీ మీ దగ్గరలో ఏ విధంగా ఉన్నాయో మిరప తోటలు కామెంట్ రూపంలో తెలపండి. సో దీనికి మీరు ఎటువంటి పరిష్కారం చేస్తారు, ఎటువంటి కెమికల్ కాంపోజిషన్స్ వాడతారన్న అంశం గురించి కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. సో ప్రజెంట్ అయితే కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నప్పుడు నేను రికమెండ్ చేసేది అయితే రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసన్ లేదా అసర్బో ప్లస్ ప్లాంటామైసన్ లేదా మెరివెన్ డియో కానీ లేదా గెలీలియో సెన్సా లాంటిది కొట్టమని అయితే చెప్తున్నాను. సో మీరు ఎటువంటి కెమికల్స్ అనేవి సజెస్ట్ చేస్తారు, ఎలాంటి మందులు వాడతారు అనేది కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో చూసుకున్నట్లయితే తుఫాను ఎఫెక్ట్ వల్ల అయితే చాలామంది రైతులకైతే నష్టం వచ్చింది. సో దగ్గర దగ్గర ఒక్కొక్క మిరప రైతుకి దగ్గర దగ్గర మళ్ళీ పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అధిక పెట్టుబడి ఈ కేవలం తుఫాను కారణంగానే వచ్చింది. సో ఎందుకు అంటే గనక పాటు తప్పింది, కలుపు సమస్య పెరిగింది, పండాకు సమస్య, కొమ్మకూలుడు, వీటన్నిటి జాగ్రత్తలు తీసుకోవడానికి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అధిక పెట్టుబడి అనేది ప్రతి ఒక్క మిరప రైతుకైతే పడిందండి.